టాలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు మరణించారు. 83 ఏళ్ల వయసులో ఆయన మరణించారు. ఈరోజు తెల్లవారుజామున ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. 750 సినిమాల్లో నటించారు. అద్భుతమైనటువంటి వ్యక్తిగా ఆయన పేరు సంపాదించుకున్నారు. కోట శ్రీనివాసరావు ప్రతిఘటన సినిమాతో విలన్గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు కోట శ్రీనివాసరావు. అయితే విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్నారు కోట. 750 సినిమాల్లో నటించారు కోట శ్రీనివాసరావు. ఆయన మరణవార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆయన. అందుకే ఇటీవల సినిమాల్లో కూడా ఆయన నటించలేదు. కొన్ని రోజులు అనారోగ్యంతో ఉన్న కోటాని చూసేందుకు కూడా కొంతమంది సినీ నటులు కూడా ఇటీవల ఆయన నివాసానికి వెళ్లారు. ఆ వీడియోలు, ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ఈరోజు తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు కోట శ్రీనివాసరావు. తెలుగు చిత్ర పరిశ్రమ గర్వించదగ్గ నటుల్లో కోట ఒకరనే చెప్పాలి. విలక్షణమైన నటనకి కోట శ్రీనివాసరావు మరో పేరు. పోషించే పాత్ర ఏదైనా అందులో ఆయన కనిపించరు, ఆ పాత్ర మాత్రమే కనిపిస్తుంది. ఆయన ఏ పాత్ర పోషించినా అద్భుతంగా ఉంటుంది. ఇక కామెడీ పాత్రలు, విలన్ పాత్రలు, ఎమోషనల్ సన్నివేశాలు ఇలా ఏం చేసినా తెరపై ఆయన నటించరు, జీవిస్తారనే చెప్పాలి. వందలాది సినిమాల్లో నటించి ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక రాజకీయాల్లో కూడా ఆయన ఎనలేని సేవ చేశారు. 2015లో ఆయనకి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. కోట శ్రీనివాసరావు గారికి 9 నంది అవార్డులు కూడా వచ్చాయి. 83 ఏళ్ల వయసులో ఆయన మరణించారు. ఇటీవల సినిమా ఇండస్ట్రీలో ఆయనకు కొన్ని కథలు కూడా చెప్పారు. కానీ ఆయనకు ఆరోగ్యం సహకరించడం లేదని, సినిమాలు చేయడం లేదనే విషయాన్ని కూడా కొందరు దర్శకులకు తెలియచేశారట. 1978లో విడుదలైన మెగాస్టార్ చిరంజీవి ప్రాణం ఖరీదు సినిమాతో తెరంగేట్రం చేశారు ఆయన. అక్కడి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. అద్భుతమైన నటుడిగా ఏడాదికి పదుల సంఖ్యలో సినిమాలు చేశారు. రోజు 20 గంటలు కష్టపడిన రోజులు ఉన్నాయనే విషయాన్ని కూడా పలు ఇంటర్వ్యూల్లో తెలియచేశారు. కోట శ్రీనివాసరావు అనారోగ్యంతో బాధపడుతున్నారని తెలిసి టాలీవుడ్ చిత్ర పరిశ్రమకు సంబంధించిన చాలామంది ప్రముఖులు ఇటీవల ఆయన నివాసానికి వెళ్లి పరామర్శించి వచ్చారు. ఆ వీడియోలు కూడా వెనువైరలయ్యాయి. అయితే ఇంతలోనే ఇలాంటి విషాద వార్త వినాల్సి వస్తుందని ఎవరూ ఊహించలేదు. 750కు పైగా సినిమాల్లో నటించారు ఆయన. స్టార్ హీరోలందరి సినిమాల్లో కూడా ఆయన భాగమయ్యారు. ఎన్నో అద్భుతమైనటువంటి చిత్రాల్లో ఆయన కలిసి పనిచేశారు. చిన్నతనం నుంచి నాటకరంగంపై ఆసక్తి ఉంది. ఇలా రంగప్రవేశం చేశారు ఆయన. ఇక అహనా పెళ్ళంట సినిమా ఆయనకు చరిత్రలో నిలిచిపోయే సినిమా అని చెప్పాలి. పిసినారి లక్ష్మీపతి పాత్రలో ఆయన పరకాయ ప్రవేశం చేశారనే చెప్పాలి. అద్భుతమైన నటుడిని టాలీవుడ్ ఇండస్ట్రీ కోల్పోయింది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో కూడా ఆయన నటించారు. ఆయనకు మనం కూడా నివాళి అర్పిద్దాం.